గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో all groups, MPC, BiPC, CEC and HSC and vocational వృత్తి విద్య అని సిటీ కోర్స్ ఉంది. మన దగ్గర ఫెసిలిటీస్, హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫ్రీ బుక్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. కాబట్టి విద్యార్థులందరూ ఇట్లాంటి గవర్నమెంట్ కల్పించే అవకాశాలను సద్వినియోగం చేసుకొని మరి బంగారు బాటకు పునాదులు వేసుకోవాలని చెప్పేసి మేము కోరుచున్నాం. తల్లిదండ్రులకు కూడా పదే పదే చెప్తున్నాం, ప్రైవేట్ కాలేజీల యొక్క మోజులో పడి అద్దాల మేడలను చూసి మురిసిపోవద్దు. మనకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎక్కడ ఉందో అది గ్రహించి అక్కడ చేర్పిస్తే తల్లిదండ్రులకు కూడా, అలా పిల్లలు కూడా బంగారు బాట చూపినట్టు అవుతారు. లేదా అద్దాల మేడలను చూసి మురిసిపోతే కూడా కరెక్ట్ కాదు. గవర్నమెంట్ కాలేజీలలో ఎందరో చదివిన వాళ్ళందరూ మంచి స్థాయిలో ఉన్నారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా దాదాపు ఇక్కడ 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. అందరూ వెల్ ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ ఉన్నారు. వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్, లైబ్రరీ ఉంది, ఆల్ ల్యాబ్స్ ఉన్నాయి, ఫ్రీ బుక్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. విద్యార్థులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుచున్నాం.